కాంగ్రెస్ పరిస్థితి చావు తప్పి కన్ను లొట్టపోయిన విధంగానైతే ఉన్నదండి. ఎక్కడికక్కడికి తీవ్రంగా వ్యతిరేకత తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్కు ఏర్పడ్డదనేది వాస్తవము, వందకు వంద శాతం నిజమండి. ఎందుకంటే వీళ్ళు ఎంత దాకా పోయినా కానీ, ఎంత మాట్లాడినా కానీ ఇప్పుడు ప్రస్తుతము తెలంగాణ రాష్ట్రంలో చిన్న పిల్లవాడి కానుంచెల్లి ముదుసలి దాకా ఎవరు కూడా వీళ్ళ మాటలు నమ్మే పరిస్థితుల్లో ఎవరు లేరు. ఎందుకంటే లాస్ట్ దాకా చూడండి, మీ అందరి గురించి అయితే మాట్లాడతాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. కొన్ని విషయాలు కూడా ఉన్నాయి, కొత్తగా వచ్చిన విషయాలు కూడా మీకు తెలియజేస్తాను. మహాలక్ష్మి స్కీమ్ కింద కూడా మీకు మాట్లాడతాను. అలాగే పెన్షన్ల పెంపు గురించి, కొత్త పెన్షన్ల గురించి కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే చాలా చాలా లేట్ అనేది జరిగింది. ఈ స్కీములు ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే మేము ఈ ఫలానా స్కీములన్నింటినీ మేము అందించి తీరుతామని వీళ్ళైతే మాట్లాడి కొసకు ఎటువంటి స్కీములను కూడా అమలు చేయక, అసలు అమ అసలైన స్కీములను అమలు చేయక కొసరు స్కీములను అమలు చేసి అయితే రెండున్నర సంవత్సరాలు పరిపాలన కొనసాగించడం అంటూ జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ పెన్షన్ల పైన భారీ ఎత్తున నిరసనలు చేసిన మందకృష్ణ మాదిగ లాంటి వారు కూడా కొట్లాడినా కూడా ఏ మాత్రము కూడా పట్టించుకోలేదు ఇక్కడ వాస్తవము. అలాగే చైర్మన్ అయినటువంటి వికలాంగులకు చైర్మన్ అయినటువంటి ముత్తినేని వీరయ్య గారు కూడా ఏ మాత్రము కూడా ఇక్కడ వికలాంగులను కానీ ఈ పెన్షన్దారులను కానీ ఏ మాత్రము పట్టించుకోలేదు. అలాగే స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులైనటువంటి సీతక్క గారు కూడా ఏ మాత్రం ఇక్కడ వికలాంగులకు కానీ మహిళలకు కానీ ఏ మేలు చేయకుండా రెండున్నర సంవత్సరాలు అయితే కాలగర్భంలో కలిసిపోయినాయి. ఇంకా మరి రెండున్నర సంవత్సరాల పాటు కాలం వెల్లదిద్దామనే ప్రయత్నం తప్పితే కేవలము మున్సిపాలిటీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టే మళ్ళీ ఈ హామీలను ఈ హామీలను మేము అమలు చేస్తాము, rythu Bharosa వేస్తాము, పెన్షన్లను పెంచుతాము, మేము అది కాదు ఇది కాదు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు కూడా ఖచ్చితంగా అమలు చేస్తామని కొత్త పంతాతోటైతే ఇప్పుడు సభల్లో వీళ్ళైతే చెప్పడం అంటూ జరుగుతుందండి. వాస్తవానికి అది అమలు చేస్తారా చేయరా అనేది విషయాన్ని పక్కకు పెట్టుకుంటే అసలు సాధ్యపడుతుందా సాధ్యపడదా అనేది మనము ఖచ్చితంగా ఆలోచించుకోవాల్సిన విషయం అండి. ఈ మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల చొప్పున అందించాలనుకుంటే భారీ ఎత్తున బడ్జెట్ అయితే కావాల్సి ఉంటుంది. మరి వీళ్ళు బడ్జెట్కు సంబంధించిన ఈ విధంగా వీటికి అన్నిటికీ సంబంధించిన స్కీములకు సంబంధించిన మహిళలకు ఇచ్చ ఇవ్వాల్సుకున్న ఇరవై ఐదు వందల రూపాయలు కానీ, అలాగే పెన్షన్ల పెంపు కానీ, పెన్షన్లు ఏదైతే ఉన్నదో ఈ ఒక్కొక్కరికి రెండు వేల పదహారు రూపాయలను అందిస్తున్న క్రమంలో దాన్ని నాలుగు వేల రూపాయలకు, అలాగే వికలాంగులకు ఇస్తున్న నాలుగు వేల పదహారు రూపాయల నుంచి వెళ్ళి ఆరు వేల రూపాయలకు పెంచి ఇస్తామంటూ మనకు చెప్పారు. చెప్పిన ప్రకారంగా ఇప్పుడు ప్రస్తుతం అయితే మేము ఈ మార్చిలో బడ్జెట్లోనైతే ఇవి ప్రవేశపెడుతున్నాము. మహిళలకు ఇచ్చే ఇరవై ఐదు వందల రూపాయలు, అలాగే పెన్షన్ల పెంపు, ఇవన్నీ కూడా మేము ఖచ్చితంగా అమలు చేసి తీరుతాము. అటంక అంటున్నారు, అంతకు ముందు అంటున్నారు, అంతకు ముందు అయితే అంటలేరు. ఈ మున్సిపాలిటీ ఎలక్షన్లకు ముందు అనే మాట రావట్లేదు. అటంక, అటంక అంటే ఏంటిది? మనకు కొన్ని శాస్త్రాలు ఉంటాయండి. ఇప్పుడు ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటాక బోడమల్లన్న అన్న విధంగానైతే వీళ్ళది ఇప్పుడు చూసుకుంటే తెలంగాణ ప్రజలు ఎవరు వీళ్లకు కొంత కొంతలో కొంతమన్నా వాళ్ళ మీద కనికరం కూడా లేని విధంగానైతే ఉన్నదండి. వాస్తవానికి చూసుకుంటే వీళ్ళు ఈ ఎలక్షన్ల నిమిత్తము సభలు భారీ ఎత్తున ఇప్పుడు అయితే ప్రచారంలో భారీ ఎత్తున పెడుతున్నారు. కానీ అక్కడ అరకొర వాళ్ళు వీళ్ళు ఆ చీరల పంపిణీ కార్యక్రమంలో పెట్టిన వారు మీకు చీరలు ఇచ్చాం కదా, వాళ్ళను బెదిరించి అక్కడికి తీసుకొని వచ్చి కూర్చోపెడుతున్నారు తప్పితే మిగతా సాధారణమైన జనాలు అయితే రావడం లేదు. అదే ఒక్క కేసీఆర్ కనుక ఒక్క సభ పెడితే ప్రతి జిల్లా నుంచి వెళ్ళి లారీలు, బస్సులు, ఎన్నో రకాల వాహనాలు కదులుతాయి. అలాంటి పరిస్థితి ఎక్కడైనా మీకు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పెట్టిన సభలో మీకు ఎక్కడైనా కనబడ్డదా? ఎందుకు కనబడతలేదు? మీ పరిపాలన మంచి బ్రహ్మాండంగా ఉన్నట్టే అని మీరు అనుకుంటున్నారు కదా, మరి అలాంటప్పుడు ఇలాంటి పరిస్థితి ఎందుకు మీకు ఎదురవుతుంది అనేది చూసుకుంటే ఇక్కడ మీరు రెండున్నర సంవత్సరాలు మీరు తెలంగాణ రాష్ట్రానికి చేసింది శూన్య హస్తమే అనేది వాస్తవంగా ప్రజలకు అర్థమైపోయింది. మీరు rythu Bharosa వేయకుండా రైతులను ఇబ్బంది పెట్టారు, యూరియా బస్తాలు అందించకుండా ఇబ్బంది పెట్టారు, వికలాంగులను ఇబ్బంది పెట్టారు, ముదుసలి వారిని ఇబ్బంది పెట్టారు, వితంతువులను ఇబ్బంది పెట్టారు, ఒంటరి మహిళలను ఇబ్బంది పెట్టారు. మహిళలకు ఇస్తామని ఆశ పెట్టి వాళ్ళను ఆశలకు సంబంధించిన ఆశలను నిరాశపరిచే విధంగానైతే మీరు పరిపాలన కొనసాగించారనడంలో ఏ మాత్రము నేను వెనక్కి తీసుకోనండి మాటలు. కాంగ్రెస్ గవర్నమెంట్ పూర్తిగా తెలంగాణ రాష్ట్రంలో ఫెయిల్ అయింది, వందకు వంద శాతం ఫెయిల్ అయింది. చూసుకుంటే వీళ్లకు రేపు జరగబోయే ఈ మున్సిపాలిటీ ఎలక్షన్లలో ఇరవై శాతానికి మించి కూడా రాకపోవచ్చును. అది వాస్తవంగా మనకు అందుతున్న సర్వేల రిపోర్టు ప్రకారంగా చూసుకుంటే ఇరవై శాతానికి మించి కూడా వీళ్ళు గెలిచే పరిస్థితుల్లో లేరనేది వాస్తవము. అయితే మహిళలకు ఇస్తామన్న ఈ ఇరవై ఐదు వందల స్కీమ్కు సంబంధించి మేము బడ్జెట్లో పెడుతున్నామని చెప్తున్నారు. అది మాత్రము పెడతారా పెట్టరా? అలాగే వికలాంగులకు ఇప్పుడు విక వికలాంగులకు అలాగే వివిధ రకాల పెన్షన్లకు సంబంధించి కూడా బడ్జెట్లో బడ్జెట్లో పెడతాము అని అంటున్నారు తప్పితే అది అమలయ్యేనా, అసలు ఇచ్చేరా ఇవ్వరా అనేది కూడా మనకు ఒక గుండెల్లో రాయిలో రాయి వేసినట్టుగానే మనకు కనిపిస్తున్నది. ఎందుకంటే వీళ్ళు ఒక మాట చెప్పి మాట చెప్పి దాన్ని నిలబెట్టుకునే విధంగానైతే వీళ్ళ సర్కారు లేదు. చూస్తున్నాము మనం, ఏదో అట్టే గాలికి మాట్లాడతలేము, చూసాము వీళ్ళ పరిపాలన ఏ విధంగా ఉన్నదో. కానీ మరి మహిళలకు ఇస్తామన్న ఇరవై ఐదు వందల రూపాయలకు సంబంధించిన బడ్జెట్లో ఎంత మేరకు పెడతారు, ఎంత మేరకు ఎవరికి అందిస్తారంటే ఇక్కడ చూసుకుంటే ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ మహిళలకు, పెళ్ళై ఉన్నవారికి, అలాగే ఇంకా కొంత గిరిజన వాళ్ళు అలాంటి వారికి ఈ మహిళా స్కీమ్కు సంబంధించిన ఇరవై ఐదు వందల రూపాయలను ఇవ్వదలుచుకున్నట్టుగానైతే అనిపిస్తున్నదండి. అలాగే వీళ్లకు సంబంధించి ఇతర ఏ స్కీ ఏది కూడా స్కీమ్లో నుంచి వెళ్ళి వీళ్ళు బాగా పొంది ఉండకూడదు. పెన్షన్ల రీత్యా కూడా పెన్షన్ల రీత్యా కూడా ఏ ఇటువంటి ఇతర పెన్షన్లు కూడా వీళ్ళు తీసుకోకుండా ఉన్న వారినే ఎంపిక చేస్తారట. అది ఖచ్చితంగా అదే విధంగా ఉంటుంది ప్రభుత్వ గైడ్లైన్స్ ప్రకారంగా. వేరే ఇతర స్కీములు అంది అందుకుంటుంటే వారికైతే రాదు. అలా చేస్తారట. మరి వీళ్ళ మాటలు ఎంతవరకు నమ్మాల్సిన పరిస్థితి ఉన్నది అనేది ప్రజలకే తెలుసు. కాస్త జాగ్రత్తగా ఉండండి. వీళ్ళ మాటలు చాలా చేతలలో ఉండవు, ఉండవు కాక ఉండవు. ఓకే రైట్ అండి. ఒకవేళ అదృష్టం బాగుండి ఆ మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తే ఆ తర్వాత ఇప్పుడు ఈ ఫ్రీ బస్సు బంద్ చేసినా పర్వాలేదు. వాస్తవంగా దాన్ని బంద్ చేయాలి. ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తే ఫ్రీ బస్ అనేది రద్దు చేసి ఈ ఇరవై ఐదు వందల రూపాయలు అమలు చేస్తే బాగుంటుందని నేను కూడా అనుకుంటున్నాను. ఈ తిరగడం ఎక్కువైపోయింది, ఇతరులకు చాలా ఇబ్బందికరంగా మారింది ఫ్రీ బస్ వల్ల. అది కూడా గమనించుకోవాలి. అలాగే ఈ పెన్షన్ల పైన కూడా వీళ్ళు ఇచ్చిన మాట ప్రకారంగా కనుక వీళ్ళు ఏప్రిల్ నెలలో అమలు చేస్తే ఖచ్చితంగా వీళ్ళ మీద మరి యొక్క ఆలోచన రాబోయే ఎలక్షన్లలో ఆలోచించుకుంటారేమో ప్రజలు. అది కాకుండా రైతులకు ఇస్తామన్న ఆరు వేల రూపాయలు కూడా ఇప్పటి వరకు వేయకుండా ఆపడంలో కాంగ్రెస్ గవర్నమెంటు మీద చాలా చాలా ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చింది. నిజంగా ఇదే విధంగా వ్యతిరేకత రావడం కరెక్టే. ఓకే, thank you అండి.